హర హర మహాదేవ. విదురనీతికి స్వాగతం. మనతో మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ మంచిని మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ. పైగా నిజంగానే వాడు చెప్పేది మంచిదైతే మనం ఒప్పుకోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. దాన్నే విదురుడు ధృతరాష్ట్రుడితో అంటాడు. అదే ఈరోజు విదురనీతిలో ముఖ్యంగా చెప్పుకోబోయే అంశం. సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్యతు పథ్యస్య వక్తాశ్రోతా చ దుర్లభః అంటాడు. మంచి చెప్తే వ్యర్థమని మనకు నచ్చినట్టుగా మాట్లాడేవాళ్ళు, ప్రియమైనది మాట్లాడేవాళ్ళు అంతటా ఉంటారు. కానీ నచ్చని విషయమైనా మంచిదాన్ని చెప్తే దాన్ని వినేవాడు ఉండడు, చెప్పేవాడు ఉండడు. ఇద్దరు కూడా దొరకడం అనేది లోకంలో దుర్లభం అన్నాడు. దీని సారం ఏంటి? ఎవరైనా మంచి చెప్తే అలాంటి వాళ్ళని నిరాదరణ చేయకుండా మన జీవితంలో దాన్ని గ్రహించాలి అని చెప్పడం. కొన్ని కొన్ని కష్టమైనటువంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళు చెప్పే మాటలు చాలా చేదుగా అనిపిస్తాయి. అయినా కూడా కొంచెం శాంతంగా ఆలోచిస్తే అందులో యథార్థం ఏంటో మనకు తెలుస్తుంది. ఎందువల్ల అలా చెప్తారంటే వాళ్ళ అనుభవం నుంచి చెప్తారు. అనుభవాన్ని మించిన గురువు ఈ ప్రపంచంలో ఎవరుంటారండి? కానీ ప్రతిదీ అనుభవంతో తెలుసుకుంటారంటే కష్టం. అందుకే పెద్దల యొక్క సహాయం అనేది తీసుకోవాలి. బుద్ధిమంతులు ఎప్పుడూ స్నేహితులుగా ఉండాలి. అదే ఈ విషయాల్లో చెప్తున్నాడు. యోహి ధర్మం సమాశ్రిత్య హిత్వా భర్తు ప్రియాప్రియే. తన వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సరైన విషయాన్ని చెప్తాడో వాడే నిజంగా మనకి సహాయవంతుడు అన్నాడు. తేన రాజా సహాయవాన్. అట్లాంటి వాడి చేతనే నిజానికి సహాయాన్ని పొందిన వాడవుతున్నాడు మనిషి. అంతే తప్ప మెచ్చుకోలుగా కేవలం మాట్లాడేవాడి వల్ల కాదు. ఒకడిని విడిచిపెడితే తన వంశమంతా బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ ఒక్కడిని విడిచిపెట్టడానికి సంశయించకూడదు. ఎందుకు ఈ మాట? దుర్యోధనుడు ఒక్కడిని విడిచిపెడితే మిగిలిన వాళ్ళందరూ బాగుంటారయ్యా అని చెప్పడం. త్యజేత్ కులార్థే పురుషం గ్రామస్యార్థే కులం త్యజేత్ అన్నాడు. ఒక సమూహం మొత్తం బాగుంటుందన్నప్పుడు తన వాళ్ళనైనా సరే విడిచిపెట్టడానికి వెనుకాడకూడదు. ఈ రోజుల్లో ఎవరున్నారండి? అవసరమైతే గ్రామం మొత్తాన్ని సర్వనాశనం చేసైనా తన వాళ్ళని కాపాడుకునే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. కానీ ఆనాటి పరిస్థితి అలా కాదు. నీతి అంటే ఇలా ఉంటుంది నాయన, రాజైన వాడికి ఇలాంటి బాధ్యత ఉండాలి. రామచంద్రుడు తన వాళ్ళను వదులుకోవడానికి కూడా సంశయించకపోవడానికి కారణం ఇదే. లోకం మొత్తంలో ధర్మనాశనం అయ్యేటువంటి పరిస్థితి నిందా వస్తుందన్నప్పుడు తన కష్టమేదో తాను పడ్డం. అందుకే ధర్మ సూక్ష్మం నిజంగా రాముడు చేసేటువంటి విషయాలు చెప్తే ఈరోజు రాముడి మీద విమర్శ వస్తుంది. నిజానికి పోనీ రాముడు లాంటి రాజు ఎవరైనా ఉన్నారా? పోనీ ఇలా చెప్దామంటే అలా లేరు. తిట్టేవాళ్ళు మాత్రం ఉన్నారు. అదే ఆశ్చర్యం. గ్రామం జనపదస్యార్థే, అనేక మంది కోసం ఒక గ్రామాన్ని విడిచిపెట్టాలంటే విడిచిపెట్టచ్చు. తనని తాను కాపాడుకోవడం కోసం ఈ భూమి మొత్తాన్నైనా పక్కకు నెట్టేసి కాపాడుకోవాలన్నాడు.
ఆపదల్లో తనను తాను కాపాడుకోవడానికి ధనం ఎప్పుడూ కూడా ఉండాలి, ధనాన్ని పోగు చేసుకుంటూ ఉండాలి. అలాగే తన భార్యని బిడ్డల్ని కాపాడుకోవాల్సి వస్తే ధనాన్ని వెచ్చించాలి, అక్కడ పిసినారితనం చూపించకూడదు. అదే తనని తాను కాపాడుకోవాలంటే రాజైనటువంటి వాడు భార్యా బిడ్డల్ని కూడా లెక్క చేయకూడదయ్యా అన్నాడు. అలా ఉంటేనే రాజైన వాడు బ్రతికుంటాడు, లేదా తనను తాను బలి చేసుకోవాల్సిందే. అలాంటి పరిస్థితులు ఉంటాయి. ఇంతకు ముందు కాలాలలో ఈ జూదం వాడిన వాళ్ళంతా కూడా నాశనమైపోయారయ్యా, శత్రుత్వాలన్నీ కలిగాయి. అందుకే నేను వినోదంగా కూడా ఈ జూదాన్ని ఒప్పుకోను సుమా. ఆ విషయం నీకు చెప్పాను, అయినా వినలేదు. పైగా ఔషధం రోగికి రుచించని విధంగా నా మాటలన్నీ నీకు చేదుగా అనిపించాయి, అయినా కూడా నేను నిజాన్ని చెప్తాను. కాకైరిమాన్ చిత్రబరహాన్ మయూరాన్ అంటాడు. కాకులన్నిటినీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని అవసరం వచ్చినప్పుడు నెమళ్లతో యుద్ధానికి పంపించినట్లుగా నువ్వు పాండవులందరినీ వదిలేసి నీ వాళ్ళందరూ గొప్పవాళ్ళని దగ్గరకు తీసుకున్నావు. ఇది నీకేనాటికైనా కూడా ఇబ్బంది కలుగుతుంది సుమా. సింహాలను విడిచిపెట్టి నక్కలని దగ్గరికి తీసిన వాడి విధంగా నువ్వు పాండవుల విషయంలో వర్తిస్తున్నావు. కానీ దీనివల్ల నీకు మేలు అనేది కలగదు సుమా. నీకు రాజధర్మం అంటే ఏంటో తెలుసా? అసలు ప్రభువు దగ్గర ఎట్లాంటి మనుషులు అనేవాళ్ళు ఆగుతారో తెలుసా? ఇది చాలా మంచిది. ఈనాటి కాలంలో ప్రతివాడు అధికారం చలాయించాలని కోరుకుంటాడు, కానీ వాడికి ఎలాంటి గుణం అనేది ఉండాలో అర్థం చేసుకోడు. కానీ విదురుడు చాలా స్పష్టంగా చెప్తాడు, ఎవడైనా సరే ఎక్కువగా కోపించే గుణం ఉంటే వాడి దగ్గర ఇంకొకడు నిలబడడయ్యా. చిన్న విషయానికి అమితంగా కోపించినట్లయితే వాడిని అందరూ విడిచి వెళ్ళిపోతారు. రాజుకి ఇట్లాంటి గుణం అస్సలు ఉండకూడదు సుమా. పైగా శాంతంగా ఉండేవాడి మీద కింద ఉన్నటువంటి వాడు నమ్మకాన్ని ఉంచుతాడు, ఆయనకి పని చెయ్యాలి అని అనుకుంటాడు. ఆ గుణం నీలో లేదంటే ఆ తర్వాత నువ్వెంత చెప్పినా వినరు సుమా. ఎందుకంటే కోపం చేత ఎదుటివాడిని తిట్టినప్పుడు వాడి మనసు చాలా గాయపడి విరిగిపోతుంది. అలా విరిగిపోయిన మనస్సుని పదే పదే మళ్ళీ అతికించాలని చూస్తే అలా ఎన్నటికీ జరగదు. కనుక ఎప్పుడు ప్రభువైన వాడు కోపాన్ని తెచ్చుకోకూడదు. అలా ఉంటే ఏం జరుగుతుంది దానికి కూడా చెప్తాడు. ఆపదల్లో విడిచిపోకుండా ఉంటారు. అయ్యో మేము ఎన్ని తప్పులు చేసినా సరే మమ్మల్ని భరించారు కదా అని. అంటే తప్పులు చేస్తే చూడాలనా, వ్యక్తిగతంగా ఏదైనా తప్పు చేస్తే భరించాలి అని అర్థం. కొన్ని కొన్ని దేశాలకి ఈ ఆక్రమణ స్వభావం ఎక్కువ. ఎలాగంటే వాళ్ళకి వాళ్ళు ప్రశాంతంగా ఉన్నా కూడా వెళ్ళి ఇతరులను ఆక్రమించాలని చూస్తారు. ఆ కారణం వల్ల సర్వనాశాలు అయిపోయిన దేశాలు కూడా ఉన్నాయి. కనుక అట్లాంటి బుద్ధి అనేది ప్రభువైన వాళ్ళు ఉండకూడదు. తన వాళ్ళని కాపాడుకుంటూ ఉండాలి. చుట్టూ ఉన్నటువంటి విషయాల్ని, శత్రు బలాబలాల్ని పరిశీలిస్తూ ఉండాలి. ఇలా ఉండడం వల్ల రాజు అభివృద్ధి పొందుతాడు.
పైగా మంత్రుల మీద ఎక్కువగా కోపించకూడదు సుమా, దీనివల్ల చాలా ప్రమాదం వస్తూ ఉంటుంది. వంచనతో నువ్వు బ్రతికితే మంత్రులు సమయం చూసి నిన్ను వంచన చేస్తారు. అట్లా ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఇక పనులన్నింటినీ కూడా ముందుగా నిర్ణయం చేసుకుని ఉండాలి. ఖర్చులు, ఆదాయాలు మొదలైనవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సరైనటువంటి విధానంలో ఉండాలి. నిజానికి ఈ విధానాన్ని పాటించకపోవడం వల్లనే రాజ్యంలో దరిద్రం అనేది ఎక్కువ ఉంటుంది. రాజుకు ఆదాయమంతా వ్యయమంతా అనే విషయాలు చాలా చక్కగా తెలియాలి. ఒక పనికి ఎలాంటి సేవకుణ్ణి వినియోగించుకోవాలో చెప్తాడు. ముఖ్యంగా తన అభిప్రాయాల్ని తొందరగా ఎరుగగలిగినటువంటి వాడై ఉండాలి. అంటే ప్రతి విషయం కూడా చెప్తేనే తెలుసుకునేవాడై ఉండకూడదు. ఒక చూపుతో ప్రభువు యొక్క ఆంతర్యాన్ని గ్రహించగలిగిన వాడై ఉండాలి. అలాంటి వాళ్ళు నిజానికి మనకి జీవితంలో కొద్దిమంది తారసపడతారు, మనల్ని చక్కున అర్థం చేసుకుంటారు. అట్లాంటి వాళ్ళని పోగొట్టుకోకూడదు. వాళ్ళు మనకి కింద ఉండి మనతో స్నేహం చేయడానికి ఇష్టం ఉంటే అలాంటి వాళ్ళని సేవకులుగా నియమించుకుంటే పనులు చాలా తొందరగా అవుతాయి సుమా. మంచి మాటలు మాట్లాడేవాడు, మన మీద ప్రేమ ఉన్నవాడు, ఈ రెండు గుణాలు కూడా ఉండాలి. అంటే వాడి వల్ల పనులు చక్కబడతాయి. అలాంటి వాళ్ళు దొరుకుతారా అంటే దొరుకుతారండి. ఎందుకో తెలుసా ఈ కాలంలో దొరకరు. రాజైన వాడు సేవకుడిని సంపూర్ణంగా పిండేయాలని చూస్తాడు, సేవకుడైన వాడు రాజు దగ్గర నుంచే మొత్తం పిండుకోవాలని చూస్తాడు. ఈ రెండు గుణాలు ఉండడం వల్ల ఇలా అవుతుంది. అలా కాకుండా సేవకుడు కూడా ఎదగడానికి తోడ్పడే రాజుంటే ఖచ్చితంగా ఆ రాజు కింద బంటుగా పనిచేయడానికి ఒప్పుకునే వాళ్ళు ఉంటారు, అంగీకరించి ఖచ్చితంగా రాజు యొక్క కార్యాన్ని నెరవేర్చే వాళ్ళు ఉంటారు. రాజుకి పెట్టే గుణం పోయింది, సేవకుడికి విశ్వాసంగా ఉండే గుణం పోయింది. ఇందులో తప్పు ఎక్కువ శాతం రాజుదే ఉంటుంది. మహా అయితే ఒక సేవకుడు తప్పు చేయవచ్చు, కానీ అందరు సేవకులు అలా ఉండరు కదా. కనుక రాజైన వాడు చాలా ఓపిగ్గా ఈ విషయాన్ని పరిశీలన చేసుకోవాలి. చెప్పిన మాట లెక్క పెట్టని వాడు, పని చెయ్యను అనేటువంటి వాడు, తన తెలివే గొప్పది అని భావించుకుని పని మధ్యలో తన అభిప్రాయాన్ని అనుసరించేటువంటి వాళ్ళు, ఇలాంటి వాడు ఉంటే మన దగ్గర నుంచి వెంటనే అతన్ని తొలగించాలి. లేకపోతే ఏమవుతుందో తెలుసా, మన పని చెడిపోవడమే కాక మన పని గురించి ఇతరులకు కూడా ఈ విషయాన్ని చేరవేస్తూ ఉంటాడు. సరైన బుద్ధి కలిగిన వాడు ఇతరుల ఇళ్ళకి సాయంత్రం పూట టక్కుని వెళ్ళిపోకూడదు అంటాడు. వాళ్ళ యొక్క పరిస్థితులు తెలుసుకుని వెళ్ళాలి. నిజానికి ఈనాడు మధ్యాహ్న భోజనాలైనా సాయంకాలం వెళ్ళేటప్పుడైనా చెప్పి వెళ్ళడం అనేది చాలా ముఖ్యం. అంతే తప్ప హఠాత్తుగా వెళ్ళిపోకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అలా ఉండడం వల్ల మన నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉంటాడు. ఎందుకు అలా అనడం అంటే మనం వాళ్ళని గమనిస్తున్నామేమో అని భావన చేస్తారు. తద్వారా అక్కడి నుంచి విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఒక కూడలిలో ఒంటరిగా ఎప్పుడు కూడా నిలబడి ఉండకూడదు. ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో తెలియదు. రాజుగారు కోరుకున్నటువంటి అమ్మాయిని ప్రేమించకూడదు. అలా ప్రేమించాడంటే ఏమవుతుంది, వాడి ఆయుష్ క్షయమైపోతుంది. పలువురు దుష్టులు కలిసి చేసే ఆలోచన ఎప్పుడు కూడా చటుక్కుమని కాదు అని చెప్పవద్దంటాడు. ననిన్నవం మంత్రగతస్య గచ్చేత్ అంటాడు. అందరూ కలిసి ఒక ఆలోచన చేశారు చెడ్డవాళ్ళు. ఆ సందర్భంలో వెళ్ళి అబ్బే ఇది నాకు నచ్చలేదని గట్టిగా చెప్పావా, అవసరమైతే నిన్ను చంపేనైనా చంపేస్తారు, ఆ సమూహం నుండి నిన్ను తొలగించనైనా తొలగించేస్తారు. అట్లాంటి స్థితి బుద్ధిమంతుడైన వాడు ఎప్పుడూ తెచ్చుకోకూడదు సుమా. ఇది రాజనీతికి ఉండాల్సినటువంటి ముఖ్యమైన లక్షణం. అలాగే నీ మీద నాకు నమ్మకం లేదయ్యా, నిన్ను నమ్మను అని ఒక్క పెట్టును చెప్పకూడదు. అలా చెప్పామా అక్కడి నుంచి వాడు రహస్యాలు చెప్పడం మానేస్తాడు. ఆ మాట అనకూడదు. నువ్వు చెప్పింది నిజమే, నాకు ఏదైనా ఉపయోగం ఉందేమో ఆలోచన చేస్తాను అని చెప్పి వాడికి కూడా ఎప్పటికీ తెలియకుండా తన పని తాను చేయాలి. వాడి మాట వింటున్నట్టు మాత్రమే ఉండాలి, అంతే తప్ప ఖచ్చితంగా బల్లగుద్దినట్టుగా చెప్పరాదు. అలా చెప్పడం వల్ల రాజనీతిని ముందుకు సాగించలేడయ్యా. అలా ఉండకూడదు. ఏదో నెపం చెప్పి తప్పించుకోవాలి సుమా. కొంతమందిని విడిచిపెట్టేయాలి జీవితంలో. వాళ్ళెవరో తెలుసా? ఘృణీ రాజా అన్నాడు. బాగా దయగలిగిన మెత్తటి రాజు ఎవడైనా ఉంటే వాడిని విడిచిపెట్టు, వాడితో స్నేహం కూడా చేయొద్దు సుమా. దానివల్ల ఏమవుతుంది? ఒకవేళ దయగలిగిన వాడితో ఉంటే వాడి సేవకులందరూ ఈ రాజు మీద ఎక్కి తొక్కి వాళ్ళ గుణాల వల్ల మనకి కూడా కీడు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరీ దయ ఉండకూడదు, మరీ కాఠిన్యం అనేది ఉండకూడదు. సత్ప్రవర్తన లేని స్త్రీని దగ్గరికి తీయరాదు. ఈ కాలంలో చూస్తూ ఉంటాం కదా, చాలా ప్రసిద్ధమైనటువంటి వాళ్ళు కూడా మంచి రంగంలో ఒక ఉన్నతి సాధించారనుకోండి, ఓ రంగంలో మంచి ఉన్నతి సాధించారనుకోండి, అలాంటి వాళ్ళ మీద కూడా స్త్రీలు వెంటనే నింద వేసేస్తారు కొంతమంది, అందరినీ అని కాదు. అందుకే శీలము లేని ఆవిడ అని చెప్తున్నారు. సరైన సత్ప్రవర్తన లేకపోతే వెంటనే పురుషుడి మీద నింద వేసేస్తారు. అంతకాలం పొందిన సుఖం, అంతకాలం పొందిన ప్రయోజనం అట్టే మర్చిపోతారు. మర్చిపోయి ఇంకా ఏదో ఇవ్వలేదని జలగల్లాగా పీడిస్తూ ఉంటారు. కనుక శీలం లేని వాళ్ళని దగ్గరికి తీయద్దయ్యా. రాజసేవకుడు ఒకడు ఉంటాడు, వాడిని దగ్గరికి తీసి మన రహస్యాలన్నీ ఎప్పుడూ చెప్పకూడదు. ఇంకో రాజు దగ్గర ఉండే సేవకుడైనా సహజంగా మనిషి అయినా కూడా రాజు దగ్గర ఉన్నవాడిని అట్టే నమ్మకూడదు. అంతవరకు స్నేహంగా ఉండి కోపం వచ్చిందా ఇక మనల్ని అధఃపాతాళానికి తొక్కేస్తాడు. అందువల్ల అలా ఉండొద్దంటాడు. కొడుకు, సోదరుడు, అలాగే భర్త లేనటువంటి ఆవిడ, వీళ్ళని వ్యవహారాలలో విడిచిపెట్టాలి. అంటే వీళ్ళతో లావాదేవీలు, నాకు ఇంత డబ్బిస్తావని వీళ్ళ దగ్గర పీడించకూడదని చెప్తాడు. సేనయందు బ్రతికేటువంటి వాడు అంటే సైన్యంలోకి వెళ్ళిపోతాడు కదా, అలా వెళ్ళిపోయిన వాడికి అప్పు సొప్పులు ఇవ్వడం అనేది ఎక్కువగా పెట్టుకోకూడదయ్యా అన్నాడు. అది వాళ్ళ వ్యక్తిగతమే, అంటే ఇస్తారా ఇవ్వరా అనేది విదురుడు చెప్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ ఇచ్చిన తర్వాత అది తిరిగి వస్తుంది అని కాంక్షించవద్దు. అధికారం కోల్పోయిన వాడి దగ్గర కూడా అప్పు ఇవ్వవద్దు అంటున్నాడు. ఇస్తే మళ్ళీ అది వస్తుందన్నటువంటి నిశ్చయమైతే లేదు సుమా. ఇస్తే ఇచ్చుకోవచ్చు, కానీ ఇస్తే మళ్ళీ తిరిగి వస్తుందని మనం నమ్మకం పెట్టుకోవడానికి వీల్లేదు. బుద్ధి బాగుంటే క్రమంగా అన్నీ సమకూరుతూ ఉంటాయి. ఆ తర్వాత సత్కులం కూడా ఇతరులు చూస్తూ ఉంటారు కనుక దానివల్ల కూడా వాడికి మేలు జరుగుతూ ఉంటుంది. చదువు, నిగ్రహం, పరాక్రమం, మితిమీరి మాట్లాడకుండా ఉండడం అనేది మనిషికి బాగా మేలు చేసేటువంటివి. పరాక్రమం కూడా అవసరమే, ఎందుకంటే ఎంత బలం ఉన్నా భయం ఉంటే ఒక పనిలో ముందుకు వెళ్ళలేడు, దానివల్ల వాళ్ళు చాలా కోల్పోతారు. అలా ఉండకూడదు సుమా. పరాక్రమించి ఉండడం కూడా చాలా గొప్ప విషయం. ఉన్న దాంట్లో దానం చేయాలి, ఎదుటివాడు మేలు చేస్తే చక్కగా మనం గుర్తించాలి. కొంతమందికి మేలు పొందిన తర్వాత ఆ చేశాళ్లే అనే భావం ఉంటుంది. దానివల్ల చాలా చాలా కృతజ్ఞుడు అని అనిపించుకుంటాడు. కృతజ్ఞో నాస్తి నిష్కృతి అంటారు కదా, తెలుగులో ఉన్న సామెత, కృతజ్ఞుడి శవాన్ని కుక్కలు ముట్టవని. అలాంటి గుణం అనేది మనిషికి ఉండకూడదు సుమా. యథాశక్తి కృతజ్ఞతగా మనిషి బ్రతకాలి. ఈ గుణాలన్నీ కూడా ఉంటే మనిషి గొప్పవాడు. కానీ నీకు ఇంకో చిత్రం తెలుసా? ఇవన్నీ కూడా ఒక్క రాజపురుషుణ్ణి సేవిస్తాయి సుమా. అంటే రాజుగారి దగ్గర ఎవడు సేవకుడుగా ఉంటాడో వాడన్నిటికీ అతీతుడైపోయి ఉంటాడయ్యా. వాడి దగ్గర ఈ గుణాలున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. రాజసేవకుడి పరిస్థితి ఉంటే రాజుగారి పరిస్థితి ఇంకెలా ఉంటుంది? భర్తృహరి చెప్తాడు కదా, స ఏవ వక్త సచదర్శనీయ. ఎవరి దగ్గరైనా డబ్బు, ధనము, అధికారం ఇవన్నీ ఉన్నాయంటే వాడు మాట్లాడిందే మాట, వాడు చేసిందే శాసనం, వాడే చూడదగినవాడు. ఎందుకయ్యా అంటే అన్ని ధనాన్ని ఆశ్రయించి ఉన్నాయి సుమా. ఇలాంటి పరిస్థితి లోకంలో ఉంటుంది కనుక ఎవరు నీవారు ఎవరు కారు అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా తెలుసుకో ధృతరాష్ట్ర అని అంటున్నాడు. బలము, రూపము, చక్కగా మాట్లాడేటువంటి గుణము ఇవన్నీ కూడా యోగ్యుడైనటువంటి వాడిని సేవిస్తూ ఉంటాయి. అంటే సత్ప్రవర్తన ఉన్నవాడికి ఇవన్నీ అబ్బుతాయి అని ఇలా అనేకమైన విషయాల్ని చెబుతూ వస్తాడు. ఒకరు అన్నారు, అయ్యా మీరు ఇన్ని నీతులు చెప్తున్నారు కదా, లోకంలో అసలు ఇవన్నీ ఉంటాయా? అసలు లోకంలో ఇలా జీవించడానికి ఉంటుందా? మంచిగానే ఉండాలి అంటే ఎంతమంది మన ముఖం చూస్తారు అన్నారు. మీరు విదురనీతిని ఎప్పుడు కూడా ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకుండా తప్పుగా భావన చేయకూడదు. మంచిగా ఉన్నవాడి దగ్గర మంచిగా ఉండాలి, చెడు చేసేవాడి దగ్గర చెడుగా ఉంటే దోషం లేదు అని విదురుడే స్పష్టంగా చెప్పాడు. ఆ మాట మీరు ఎందుకు మర్చిపోతారు? అది ధర్మ సూక్ష్మం. సహజంగా మనం బ్రతకాల్సిన తీరు ఇది. మనల్ని దెబ్బ కొట్టేవాడు వచ్చినప్పుడు మన దెబ్బ ఏంటో రుచి చూపించడంలో తప్పు లేదు, అది మర్చిపోకూడదు. ఈ రెండు విషయాల్ని కూడా సమన్వయం చేసుకుంటేనే జీవితం. కనుక ఈ విధంగా చెప్పినటువంటి దాంట్లో నేటి సమాజానికి ఎంతవరకు గ్రహించగలరో అంతవరకు గ్రహించి చక్కగా మనం అందరం కూడా ఈ విదురనీతిలోని మంచి వాక్యాలను గ్రహించి ఆనందంగా ఉంటాం అని ఆశిస్తూ ఈ భాగాన్ని ఇక్కడికి ముగిస్తున్నాను. తర్వాత భాగంలో అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.